టికెట్స్ లేవంటే వైసీపీలో మంత్రులు, ఎమ్మెల్యేలు హ్యాపీగా వెళ్లిపోతున్నారని, వైసీపీలో బీఫామ్ ఎవరికి ఇచ్చినా ఓడిపోతారని టీడీపీ నేత బుద్దా వెంకన్న కామెంట్స్ చేశారు. చంద్రబాబు అరెస్టుతో రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వస్తుందని, ఎలాగో ఓడిపోతారు కాబట్టి జగన్ నిర్ణయాన్ని వాళ్ళ కార్యకర్తలు అంగీకరిస్తున్నారన్నారు. జనవరి నాలుగు పంతొమ్మిది వందల ముప్పై రెండులో గాంధీ అరెస్టు ఎలా గుర్తుందో అలాగే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన chandrababu arrest రాష్ట్రంలో ప్రజలకు గుర్తుంటుందన్నారు. బలహీన వర్గాల పార్టీ టీడీపీ అని ఉత్తరాంధ్రలో ఒక వెలుగు వెలిగిన బొత్స ఈ రోజు జగన్ ముందు ఎలా ఉన్నాడో చూస్తే బలహీన వర్గాల పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందని ఎద్దేవా చేశారు. బొత్సతో మైకులు లేకుండా మాట్లాడితే బొత్స మొత్తం చెప్తారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు జగన్ తీరని ద్రోహం చేశారని బుద్దా వెంకన్న మండిపడ్డారు.
ఎమ్మెల్యే చేసిన వాళ్ళు వైసీపీలో మంత్రులుగా చేసిన వాళ్ళు టిక్కెట్లు లేవంటే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతున్నారు. హ్యాపీగా వెళ్ళడమే కాకుండా రోజా లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు నాకు టిక్కెట్ ఇవ్వకపోతే నేను దాన్ని స్వీకరిస్తానని ప్రతి ఒక్కరూ నేనంటే నేనని ముందుకు వస్తున్నారు. దాంట్లో వ్యూహం ఏంటో ప్రజలు తెలుసుకోవాలి. వైసీపీ బీఫారం ఎవరికి ఇచ్చినా వాళ్ళు ఓడిపోతారు. తెలుగుదేశం పార్టీ జనసేన బీఫారం ఎవరికి ఇచ్చినా సరే అసెంబ్లీకి వెళ్తారు అని ప్రతి ఒక్కరికి అర్థమైపోయి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మార్పుల్ని చేర్పుల్ని ప్రతి ఒక్కరు స్వీకరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద భయంతో కాదు, ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, మన భవిష్యత్తులో కూడా నాశనం చేసుకున్నారని ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడుకుంటున్నారు. దానివల్లే జగన్మోహన్ రెడ్డి మార్పుని వాళ్ళ పార్టీ వాళ్ళే స్వీకరిస్తున్నారు, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతో కాదు. ఇంకో పోలిక కూడా ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మాత్రం చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వస్తుందని.